నాకు వివాహము చేసి సంసారముల నరక కూపంలో ముంచ ప్రయత్నం చేయుచున్నారు. గాన వీరి ప్రయత్నం నెరవేరుకున్నవే నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవటం మంచిది.
మేలుకో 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 మేలుకోరా జీవుడా. వెతికితే దొరకని వీర బ్రహ్మము ఉపాధి కలుగునురా జీవా ఉపాధి కలుగునురా. వెతికితే దొరకని వీర బ్రహ్మము ఉపాధి కలుగునురా జీవా ఉపాధి కలుగునురా. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మము బాధే లేదు. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మము బాధే లేదు. భవబంధములు తొలగిపోవును సద్గురు చేరవే జీవుడా. భవబంధములు తొలగిపోవును సద్గురు చేరవే జీవుడా. వెతికితే దొరకని వీర బ్రహ్మము ఉపాధి కలుగునురా జీవా ఉపాధి కలుగునురా. తెరపై ఆడే తోలు బొమ్మరా నమ్మబోకురా జీవుడా. తెరపై ఆడే తోలు బొమ్మరా నమ్మబోకురా జీవుడా. నీటిపైనే బుగ్గ వంటిది క్షణములోనే పగిలిపోవును. నీటిపైనే బుగ్గ వంటిది క్షణములోనే పగిలిపోవును. వెతికితే దొరకని వీర బ్రహ్మము ఉపాధి కలుగునురా జీవా ఉపాధి కలుగునురా. మహిలో నన్నురు మహబూబు నేలిన కంది మలయ్యలు కారణమైన. మహిలో నన్నురు మహబూబు నేలిన కంది మలయ్యలు కారణమైన వీర బ్రహ్మము పదమున వ్రాలి శరణు వేడు రామాయా జీవ. వీర బ్రహ్మము పదమున వ్రాలి శరణు వేడు రామాయా జీవ. మేలుకో మేలుకోరా జీవుడా. మాత భిక్షాం దేహి.
తాత, మీ దేవురు?
బాబు, దేశ సంచారులైన మా బోటి సాధువులకు ఒక్క ఊరంటూ ఉంటుందా నాయన? ఎక్కడుంటే అదే మా ఊరు.
అయితే తాతయ్య, మీరు ఏ ఊరు నుండి వచ్చుచున్నారు?
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరం ఉందిలే బాబు. అయినా పసిబిడ్డవు, నీకెందుకు ఆ ఊరు పేరు?
పోనీ ఇచ్చట నుండి అచ్చట వెళ్తున్నారు, అదైనా తెలపండి తాతయ్య.
బిడ్డ కొంచెమైనా కూత ఘనముగా అయింది. సరే చెప్తాను వినుము. ఇచ్చటికి సమీపంలో కందిమల్లయ్య పల్లెలో దైవాంశ సంభూతులైన శ్రీ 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 వీరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నారని వారిని దర్శించుటకై వెళ్ళుచున్నాను.
అయితే తాతయ్య, నేను కూడా మీ ఇంట వస్తాను. అట్టి దైవాంశ సంబుధులు ఎచ్చటనున్నారు అని నా మనంభూ చింతించుచుంటున్నది. నాకా మహతుని మహతుల వార్త వినిపించి నా జన్మకు మార్గదర్శకులైతిరి. కాన మీ మేలు ఎన్నటికీ మరవజాలను. దయ ఉంచి నేను కూడా మీ ఎంట వచ్చుటకు అనుమతి ఇవ్వండి తాతయ్య.
ఆహా, ఏమి ఈ వైపరీత్యము! ఈ బాలుడు సామాన్య బాలుడు కాదే. ఈ బాల్య దశలోనే ఇంతటి విపరీత వినయ విధేయలతో కూడిన భక్తి జ్ఞాన వైరాగ్యములు అలవడినవి. ఇట్టి సుగుణాత్ముని ఏమాత్రం పొరబడి వెంటగుని పోతిమా? ఇతని తల్లిదండ్రులు కనుగొనినా చావమోలెదరు. కాన ఇతనిని ఎలాగైనా తప్పించుకొని పోవుటయే మంచిది.
తాతయ్య గారు ఏదో సందేహించుతున్నట్లున్నదే. తాతయ్య, మీకేమీ భయం లేదు. మీరు ఎప్పుడు వెళ్ళదరో తెలపండి. అదే నాకు మహాభాగ్యం తాతయ్య.
బాలక, నీవింకా పసిబిడ్డవు. కొద్ది దినములు తడువు చేయుము. ముఖ్యముగా నీవు నీ తల్లిదండ్రుల సేవ చేయుచు వారి అభీష్టముగా ఆశీర్వాదములంది పెద్దల సన్నిధికెళ్ళుట మంచిది. కావున ప్రస్తుతం నీ తలంపులాపుకొని సమయానికై వేచియుండుము.
తాతయ్య, నన్ను అపార్థం చేసుకున్నాక మీరు ఎప్పుడు వెళ్ళదరో తెలపండి. అదే నాకు మహాభాగ్యం తాతయ్య.
ఈ బాలకుడు తన పట్టును విడవకున్నాడే.
తప్పించుకొనుటకు ఏదైనా బొంకక తప్పదు. బాబు, నేను ఈ రాత్రి ఆ కనిపించు ఆలయమున నిద్రించి తెల్లవారగానే లేచిపోయేదను. వస్తాను నాయన.
చిత్తము. కందిమలయపల్లెలో దైవాంశ సంబుద్ధులున్నారన్న విషయము నిజమేనా? నిజమే ఉండవచ్చు.
సిద్ధ లెమ్ము, సాధువులు తెలిపిన విషయము నిజమే. నిన్ను తరింపజేయి మహనీయుడు అతడే. అతడు సామాన్య మానవుడు కాదు, సాక్షాత్ విరాట్ స్వరూపుడే కాని వేరు కాదు. తక్షణమే లేచి కందిమల్లయ్య పల్లెకెళ్ళుము. లెమ్ము లెమ్ము లెమ్ము.
పోతా, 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 పోతా. కలయో.